పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలో దారుణం చోటు చేసుకుంది. విడాకుల కేసు విచారణ ముగిశాక మాట్లాడుకుందామని నమ్మించి తీసుకెళ్లిన భర్త వెంకటేష్ మొదటి భార్య పద్మపై బండరాయితో దాడి చేసి చంపే ప్రయత్నం చేశాడు. ఆమె చనిపోయిందని భావించి పొదల్లో పడేశాడు. అయితే పోలీసులు గాలింపు చేపట్టగా రక్తపు మడుగుల్లో ప్రాణాలతో కొట్టుమిట్టులాడుతూ కనిపించారు. ప్రస్తుతం బాధితురాలు హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉంది. కాగా పోలీసులు నిందితుడు వెంకటేష్ను అదుపులోకి తీసుకున్నారు.
గారు కేసు వేసిండు, విడాకుల కేసు వేసిండు. నిన్న కోర్టు కాడికి వచ్చినాం. కోర్టుకు అయితే బిడ్డ నువ్వు మంచిర్యాలకి వెళ్ళిపో, నాకు పెద్ద పిల్లలు కొద్దిగా పని ఉందని నేను ఆగిపోయినా. వాడు అక్కడ కోర్టు కాడ బస్ స్టాండ్లో ఎక్కి బస్ స్టాండ్ కాడ దించుకొని కిడ్నాప్ చేసిండు. పెద్దపల్లి బస్ స్టాండ్లో కిడ్నాప్ చేసి అంతే. చేత్త ఇగో పొల్లను చేయిగా కొట్టిండు, ఒక తలకాయ వాళ్ళ కొట్టిండు, ఆ మూతి డ్యామేజ్ చేసిండు, ఆ కాళ్ళు డ్యామేజ్ అయినాయి, కాళ్ళు కూడా ఇరిగింది. అది జరిగింది, నిన్న జరిగింది.
నిన్న జరిగింది. ఈ రోజు
ఈ రోజు దొరికింది. ఈ రోజు ఎప్పుడు ఆ వెంకటిగాడు కంప్లీట్ ఇస్తే పోలీస్ స్టేషన్ పట్టిస్తే అప్పుడు చెప్పిండు వెంకటిగాడు. అంతే, లేవు అంతవరకు చెప్పలే. నేను తీసుకుపోలే అంటాను వెంకటిగాడు. వెంకటిగాడు రెండో పెళ్లి చేసుకున్నాడు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, నాకు పెళ్లి కాలేదు, నాకు పిల్లలు లేరు అని హైకోర్టులో కేసు వేసిండు వెంకటిగాడు. వెంకటేష్ గారు కేసు వేసిండు.